శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. గరుడ పురాణం ప్రకారం యమలోకంలో పాపులకు విధించే శిక్షలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం యమలోకంలో పాపులకు విధించే శిక్షలు అత్యంత భయంకరమైనవి. రౌరవ నరకము. తల్లిదండ్రులను అవమానించి వారిని బాధపెట్టిన వారిని యమకింకరులు వాడి అయిన ఆయుధాలతో పొడిచి రక్తం కారేలా చేస్తారు. వారి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికి ఆ తర్వాత మళ్ళీ బ్రతికించి మళ్ళీ చంపుతూ ఉంటారు. కుంభీపాకము. పరస్త్రీలపై దృష్టి పెట్టి వారిని మోసగించిన వారిని నూనెతో నిండిన వేడి కుండలో వేసి ఉడికిస్తారు. వారి శరీరం పూర్తిగా కాలిపోయేలా చేస్తారు. తప్తశిలా నరకము. దొంగతనం చేసిన వారిని వేడి బండలపై నడిపిస్తారు. వారి పాదాలు కాలిపోతూ ఉంటాయి. అసిపత్ర వనము. వ్యభిచారులను అడవిలో నడిపిస్తారు. వారి శరీరం ముక్కలై రక్తం కారుతుంది. మహారౌరవము. బ్రాహ్మణులను హింసించిన వారిని ఎర్రని ఇనుప ముళ్ళపై పడుకోబెడతారు. తామిశ్రము. లంచాలు తీసుకుని అన్యాయం చేసిన వారిని చీకటి గుహలలో వేసి బాధపెడతారు. అంధతామిశ్రము. భార్యను వదిలి పరస్త్రీలతో సంబంధం పెట్టుకున్న వారిని గాఢాంధకారంలో పడవేస్తారు. కాలసూత్రము. గురువులను నిందించిన వారిని నల్లని తాళ్లతో కట్టి వేలాడదీస్తారు. అవిచి మిత్రద్రోహం చేసిన వారిని నిరంతరం అగ్నిజ్వాలలో కాల్చుతారు. శూలప్రోతము. జంతువులను హింసించిన వారిని శూలాలపై ఎక్కిస్తారు. ప్రాణరోధము. ఇతరుల ప్రాణాలు తీసిన వారిని ఊపిరాడకుండా బాధపెడతారు. విషయంత్రము. విషప్రయోగం చేసిన వారికి విషపు బాణాలతో కొడతారు. లాలాభక్షము. మద్యపానం చేసి ఇతరులను బాధపెట్టిన వారిని లాలాజలం తాగిస్తారు. సారమే యాదనము. దేవాలయంలో దొంగతనం చేసిన వారిని కుక్కలతో కరిపిస్తారు. అవట విరోధనము. పేదలను బాధపెట్టిన వారిని లోతైన గొంతులో పడవేస్తారు. పరిపీడనము. ఇతరులను హింసించిన వారిని యంత్రాలతో నలిపివేస్తారు. శీత నరకము. అగ్నిహోత్రాదులను నిర్వహించిన వారిని మంచులో వేసి బాధ పెడతారు. దంశమసకము. పరనింద చేసేవారిని తేళ్లు దోమలతో కుట్టిస్తారు. కీటక భక్షణము. ధర్మద్రోహులను పురుగులు తినేలా చేస్తారు. సందసము. దుర్మార్గులను పట్టుకుని పీడించే యంత్రంతో బాధ పెడతారు. స్వభ్రము. అబద్ధాలు చెప్పేవారిని లోతైన బావిలో పడవేస్తారు. క్రిమి భోజనము. మాంసాహారం తినేవారిని క్రిములు తినేలా చేస్తారు. వజ్రకంటక శాల్మలి. పరద్వార గమనం చేసిన వారిని ముళ్ళ చెట్టుపై పడవేస్తారు. వత్తలను గోవధ చేసిన వారిని రక్తపు నదిలో ముంచుతారు. పుయోధము. మైలుపడిన ఆహారం తిన్న వారిని చీము తాగిస్తారు. ప్రమర్దనము. తప్పుడు సాక్ష్యం చెప్పిన వారిని రాళ్లతో నలగొడతారు. మహాజ్వాలము. అగ్నిని అపవిత్రం చేసిన వారిని పెద్ద మంటల్లో కాల్చుతారు. సంబలము. గర్భస్రావం చేయించిన వారిని పదునైన ఆయుధాలతో కోస్తారు.
కృమిభక్ష్యము, అన్నదానం చేయని వారిని పురుగులు తినేలా చేస్తారు. లలాభక్ష్యము, మాదక ద్రవ్యాలు అమ్మిన వారిని చెడిన ద్రవాలు త్రాగిస్తారు. ఇలా ఈ శిక్షలన్నీ చాలా భయంకరమైనవి. వీటిని తప్పించుకోవాలంటే మంచి పనులు చేయాలని, ధర్మబద్ధంగా జీవించాలని గరుడ పురాణం తెలియజేస్తుంది. ప్రతి పాపానికి తగిన శిక్ష ఉంటుందని, దానిని తప్పించుకోలేమని హెచ్చరిస్తుంది.